Hi guys, welcome back to my channel అండి. అందరికీ ఈరోజైతే పిల్లల కోసం చాలా సింపుల్గా సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానైతే చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి, ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా అయితే. ఇంకా దాన్ని అయితే ముందుగా వాటర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకుంటే పక్కనైతే పెట్టాను అనమాట. ఇంకా అయితే నానుతా ఉన్నాయి. ఇంకా ఈలోపు వచ్చేసి అయితే ముందుగా మనకు అందులో కావాల్సినవి మెయిన్గా ఏంటంటే కిస్మిస్, జీడిపప్పు, అట్లాగే కొబ్బరి ఉంటే కొబ్బరి. సో నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే వాటితో చేస్తున్నాను. ముందుగా అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులోనైతే ఒక రెండు స్పూన్లు దాకా అయితే నెయ్యి అయితే వేసుకొని ముందుగా అయితే ఫస్ట్ మనం పక్కన పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్ అనేవి, అవైతే ఫస్ట్ అయితే నేను డ్రై చేస్తున్నాను అనమాట నెయ్యిలో. తర్వాత అయితే ఇంక పచ్చి కొబ్బరి నా దగ్గర ఉంది కాబట్టి ఇంక అది కూడా వేసేసి అయితే మూడు బాగా అయితే కలిపి పెట్టుకుంటున్నానండి. ఇంకా మూడు కాస్త దోరగా వేగిన తర్వాత అయితే ఇంకా దాన్ని తీసి అయితే ఒక ఒక ప్లేట్లో టర్న్ చేసుకున్నాను. సో ఎక్కువ మాడకూడదు, మాడితే మళ్ళీ స్మెల్ బాగోదనమాట. ఇంకా అదే ప్యాన్లో అయితే సేమియా అయితే ఉంది కదా, సేమియా కూడా కొద్దిగా డ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఆల్రెడీ అక్కడ నేను నెయ్యి వేసాను కాబట్టి ఆ నెయ్యి అనేది కొద్దిగా సేమియాకి అయితే టచ్ అయింది కాబట్టి కొద్దిగా అంటుకున్నట్టయితే అట్లా కనిపిస్తుంది. నార్మల్గా మనం అసలు ఏం వేయకుండా డ్రైగా వేపుకుంటే బ్రౌన్ కలర్గా అయితే మనకు కనిపించిద్ది అనమాట. ఇంకా సేమియా కూడా పక్కన వేయించుకొని పక్కన పెట్టిన తర్వాత అయితే నేను ఇంకా ఇందులో అయితే వండాలనుకుంటున్నాను అనమాట సేమియా. సో అందుకని చెప్పేసి అయితే కొద్దిగా పెన్ కొద్దిగా పెద్ద బండి అయితే పెట్టుకొని కొద్దిగా వెడల్పు గుండెది అయితే పెట్టుకున్నాను అనమాట. సో అందులోనైతే ఒక టూ గ్లాస్ దాకా అయితే వాటర్ అయితే వేసాను. ఆ వాటర్ కొద్దిగా మరుగుతున్న టైంలోనైతే నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేస్తున్నానండి. ఇంక ఇటు పక్క అయితే నేను ముందుగా చూపించాను కదా, ఎప్పుడైనా సేమియా సగ్గుబియ్యం పాయసం చేసినప్పుడు మనము బెల్లము కన్నా పంచదార కన్నా బెల్లం వాటర్ వేసుకుంటే క్వాంటిటీ అనేది బాగుంటుంది, మనకి తీపిదనం ఎక్కువ కనిపిస్తుంది అనమాట టేస్ట్ అనేది. సో అందుకని చెప్పేసి అయితే నేను అట్లా వేసుకుంటున్నాను. ఇంక ఈలోపు సేమియా అయితే ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంక ఈలోపు అయితే నేను ఇంకా ముందుగా వేయించుకున్నాను కదండి పచ్చి కొబ్బరి అయితే వేసేసాను. ఇంకా పాలు అయితే చిక్కటి పాలు అనమాట, ఒక చెంబుడు దాకా అయితే చిక్కటి పాలు అయితే వేసుకుంటున్నాను. ఇంక ఈలోపు బెల్లం వాటర్ అనేవి ఉన్నాయి కదండి, అది బాగా కరిగిన తర్వాత అయితే ఇందులో ఈ పాయసంలోకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకా అట్లా టర్న్ చేసుకున్న తర్వాత అయితే కొద్దిసేపటికైతే ఇలాచీ ఉంది కదా నా దగ్గర, ఇంకా అదైతే వేస్తున్నాను అనమాట. అది వేస్తే కొద్దిగా తీపిదనం కొద్దిగా బాగుంటుందన్నమాట ఇలాచీ వేస్తే. సో ఇంకా ఫైనల్గా ఇలాచీ కూడా వేసేసాను. ఇంకా దగ్గరికి అయితే వస్తుంది కదండి, సేమియా అయిపో వస్తుంది. ఇంక ఈలోపు అయితే ముందు వేయించుకొని పెట్టుకున్నాను కదండి కిస్మిస్లు జీడిపప్పులు, ఇంకా అవి కూడా వేసేసుకొని అయితే కలుపుకుంటున్నాను. చూ చూసారు కదా ఎంత చిక్కగా ఉంటుందో. మనం అట్లా చిక్కగా ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే ఒక పావు గంట తర్వాత అయితే మనకి బాగుంటుందన్నమాట ఫ్లేవర్ కూడా. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలకైతే ఇట్లా సర్వ్ చేసి అందరం అయితే హ్యాపీగా అయితే తిన్నామండి. ఇదేనండి video. Thanks for watching friends. Bye bye.